జాతీయ జెండా రూపకర్త, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి మహాత్మా గాంధీ గారి అనుచరుడిగా కూడా ఉంటూ నమ్మకంగా పనిచేసినటువంటి మహనీయులు pingali venkayya గారి జయంతి సందర్భంగా మనం వారికి నివాళులర్పించడం మనందరూ కూడా ఆశీర్వాదకరం. వారికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. నిస్వార్థమైనటువంటి సర్వీస్ చేసినటువంటి పాత తరం నాయకుల్లో వారొకరు. వారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో బట్ల పెనుమర్రు అనేటటువంటి గ్రామం మచిలీపట్నం దగ్గర జన్మించారు. జీవించినంతకాలం కూడా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతూనే ఉన్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సెషన్స్కి వెళ్ళినప్పుడు ఈ దేశానికి ఒక జాతీయ జెండా ఉండాలనేటటువంటి సంకల్పంతో జాతీయ జెండాకు రూపకల్పన చేశారు. వారు రూపకల్పన చేసినప్పుడు మాత్రం జాతీయ జెండాలో అశోకుని చక్రం మాత్రం లేదు. తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ అశోక చక్రం అనేటటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేయటానికి అప్పటి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అశోకుని యొక్క సిద్ధాంతాలని, బౌద్ధ ధర్మాన్ని కూడా నమ్మినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచన మేరకు అశోకుని చక్రాన్ని కూడా జాతీయ జెండాకి ఇచ్చేసి అప్పటి నుంచి మనం భారత జాతీయ జెండాగా ఈ జెండాను మనం ఉపయోగించుకుంటా ఉన్నాం. ఆ జెండా కట్టుబడే కాంగ్రెస్ పార్టీ కూడా పరిపాలన చేస్తుంది. నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు జాతీయ జెండాని ఇళ్ల మీద కట్టుకొని చెప్తున్నప్పటికీ ఈ యొక్క మహనీయుల యొక్క చరిత్రను దృష్టిలో పెట్టుకోకుండా దేశంలో మరి అశాంతిని రేకెత్తుతున్నటువంటి శక్తుల పట్ల మనం అప్రమత్తంగా ఉండి ఈ మహనీయుని యొక్క స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ సేవా కార్యక్రమంతో చేస్తున్నటువంటిది, సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బద్దులమై మనం మహనీయుల యొక్క చరిత్రను ప్రేరణగా తీసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. Thank you.
ఈ భారతదేశానికి జాతీయ జెండాని మూడు రంగుల జెండా అశోక చక్రంతో పాటు దాన్ని రూపకల్పన చేసిన మహాశిల్పి, ప్రపంచంలో వారు రచించిన జెండాకి ప్రపంచవ్యాప్తంగా ఇవాళ దేశానికి గుర్తింపు వచ్చిందంటే వారే కారణం. స్వాతంత్ర సమరయోధుడు, వాళ్ళ కుమారుడు పింగళి దశరథరామ్ అని చెప్పని చీరాల్లో ఉండేవారు కొన్నాళ్ళు. వారు కూడా ఎన్కౌంటర్ పేపర్ని పెట్టి కొన్నాళ్ళు నడపడం జరిగింది. వారి సతీమణి గారికి మేము యువజన కాంగ్రెస్గా ఉన్నప్పుడు నరసాపేటలో ఓ సన్మానం చేసి ఒక ఇరవై ఐదు రూపాయలు వారి ఖర్చు నిమిత్తం ఆ రోజున ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ప్రభుత్వం అనేక రకాలుగా వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నా, వారికి రావాల్సిన గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉన్నా మరి ఇవ్వడం జరిగింది. వారి పేరుతో అక్కడ ఉద్యాన కేంద్రం, విజ్ఞాన కేంద్రాన్ని కూడా కృష్ణా జిల్లాలో వారి గ్రామంలో స్వగ్రామంలో పెట్టడం జరిగింది. ఆ విధంగా చిరస్మరణీయుడు pingali venkayya గారి స్మరించుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వారి జయంతి సందర్భాన ఘనంగా నివాళులు అర్పిస్తుంది.